చాలా లాభాలున్నాయి. బాదం తింటే బాడీలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యం మెరుగవుతుంది, హెల్దీ వెయిట్తో పాటు ఎముకలు బలంగా మారతాయి, బ్రెయిన్ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకోసం బాదంని ఎలా తినాలో తెలుసుకోవడం మంచిది. కాల్చిన బాదం చాలా రుచికరంగా ఉంటుంది. ఇది స్నాక్లా కూడా తినవచ్చు. అయితే ఎలా వేయించాలనేది తెలిసి ఉండాలి. బాదం పప్పుని డ్రై రోస్ట్ చేయొచ్చు, ఉప్పుతో వేయాలి. దీనిని ఎవరైనా కూడా తినొచ్చు. పచ్చి బాదంని ప్రాసెస్ చేయని బాదం అంటారు. వీటిని తినడం వల్ల మీకు vitamin E, magnesium, healthy fats, monounsaturated కొవ్వు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అందుతాయి. ఈ బాదం పప్పులు తింటే గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది. ఎలాంటి సమస్యలు లేనివారు రోజుకి ఐదు నుంచి పది బాదం పప్పులు తినొచ్చు. దీనికోసం గాలి చొరబడని గాజు కంటైనర్లో వీటిని పెట్టండి. బాదం పప్పుని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే చాలా మంది తింటారు. ఇది హెల్దీ అని చెబుతారు. రాత్రంతా నానబెట్టి.